నెల్లూరు జడ్పీ సమావేశంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేస్తూ ప్రోటోకాల్ వ్యవహరించని వారి తీరు అవమానకరంగా ఉందంటూ సమావేశం నుంచి వెళ్లిపోయిన విషయం తెలిసిందే. ఈ విషయమై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. ప్రజా ప్రతినిధుల పట్ల అగౌరవంగా వ్యవహరిస్తే ఊరుకోమని ఆనం హెచ్చరించారు. ప్రజా ప్రతినిధులను గౌరవించాలని ఆదేశించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అందరి తరపున క్షమాపణలు చెబుతున్నానని పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. ఇలాంటి పొరపాట్లు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆయన కలెక్టర్ ఆనంద్కు సూచించారు.
ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీద ఆసీనులైనప్పుడు వారిని సగౌరవంగా ఆహ్వానించకపోవడం అనేటువంటిది మన చిన్న పొరపాటు. ఆ పొరపాటుకి ఈరోజు ప్లానింగ్ బోర్డులో ఉన్నటువంటి అందరి తరఫున నేను క్షమించమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇటువంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా ఏ సందర్భంలో కూడా ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకి ఇక్కడి నుంచే ఆదేశాలు ఇస్తా ఉన్నాం. మరొకసారి ఇటువంటి సంఘటనలో బీఆర్సీ సమావేశాల్లో వస్తే మాత్రం అది క్షమార్హం కాదు. ఇవాళ జరిగిన దానికి కూడా అందరం పశ్చాత్తపడుతున్నాం. ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ, నారాయణ గారు కానీ, నేను అందరం బాధపడుతూ ఈ రెండు విషయాల్ని మీ ముందు చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ విషయంలో మాత్రం మా బాధను వ్యక్తీకరిస్తున్నాం. ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.